జగిత్యాల్ నియోజకవర్గ ప్రజలందరికీ, రైతులందరికీ, మహిళలందరికీ కూడా, అదేవిధంగా మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుర్చీలో కూర్చొని 11 మాసాలు అయిపోతుంది. డిసెంబర్ 9 వస్తే సంవత్సరం పూర్తి చేసుకునే టైం దగ్గర రానే వస్తుంది. కాబట్టి వారు పదవి అలంకరించిన తర్వాత ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పేసి అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చుకున్నారు. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా అది చక్కగా చేయలేరు ఇవాళ. అదేవిధంగా వీళ్ళకు రైతు బీమా కూడా ఇంకా కూడా ఇస్తలేరు. అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు 5 లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చారు. కాబట్టి రైతును ఇవాళ కాలదన్నే పరిస్థితి వచ్చింది. రైతును మరి నడ్డి విరిచే పరిస్థితి వచ్చింది. రైతుకు ఇప్పటి వరకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రైతుకి ఇస్తా అన్న బోనస్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇవాళ మరి రైతుల పక్షాన, ప్రజలందరి పక్షాన, మన జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాదాపు వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మనందరి పక్షాన కూడా మరి నోటికాడి బుక్కను ఎత్తగొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తినే గూడును మరి కంచంను దన్నినంత పనిచేసిర్రు. కాబట్టి ఇవాళ కేసీఆర్ సార్ ఉన్నప్పుడేమో కడుపులో పెట్టుకొని దాచుకున్నారు. ఎప్పుడు కూడా మేనిఫెస్టోలో పెట్టలే కేసీఆర్ సార్ ఇస్తా అని చెప్పేసి ఈ పథకాలు ఇస్తా అని, కానీ ఇచ్చిర్రు. ఇవాళ కేసీఆర్ సార్ ఇచ్చిన పథకాలన్నీ కూడా బంద్ చేసిర్రు. వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ కూడా బంద్ చేసారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇస్తా అన్న పథకాలు కూడా ఒక్కటి కూడా అమలు చేస్తలేరు. కాబట్టి రైతుల పక్షాన ఇవాళ ప్రశ్నించే గొంతుకలై కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కోరుట్ల నుంచి జగిత్యాల పాదయాత్ర, రైతు పాదయాత్ర చేయడం జరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారు, మరి BRS పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు గారి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అందరి శ్రేణులతో పాటు రైతులందరూ కూడా పాల్గొనాలి, పార్టీలకు అతీతంగా పాల్గొనాలనేదే ముఖ్య ఉద్దేశం. మీకోసం రైతుల పక్షాన ప్రశ్నించే గొంతుకలై మేమందరం ఉంటాం. కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి, పాదయాత్రకు ముఖ్యంగా మరి హరీష్ రావు గారు ఈ యొక్క కార్యక్రమానికి రాబోతున్న సందర్భంగా, విచ్చేస్తున్న సందర్భంగా మన రైతుల యొక్క గొంతుకై ఇవాళ వాణిని వినిపించే విధంగా మరి రైతు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉంటుంది. కాబట్టి మన జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా పార్టీలకు అతీతంగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇవాళ హరీష్ అన్నతో పాటు సంజయ్ అన్న అక్కడికి వెళ్ళి BRS పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్రావు గారు, మన శాసన మండలి సభ్యులు రమణన్న గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, ఇంకా ఇతర ముఖ్య నేతలందరూ కూడా వారితో కలిసి పాల్గొంటారు. కాబట్టి మనమందరం కూడా వారి అడుగుకు అడుగై మరి రైతన్న పక్షాన మరి పోరాడడానికి మనమందరం కూడా పాదయాత్రకు, రైతు పాదయాత్రకు జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, రైతన్నలందరూ కూడా మరీ మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాం, తరలి రావాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రైతు లేనిదే, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా?
నాయకత్వం! జై జవాన్! జై జవాన్! రైతు లేనిదే, రైతు లేనిదే.